Hi yes, welcome to Eye T V Entertainments. ఎండాకాలం వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి. ఫుల్గా నీరు తాగాల్సిందే, లేదంటే బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. బయటకు వెళ్తే జ్యూస్ కానీ కొబ్బరి బొండ కానీ తాగకుండా ఇంటికి రావాలి అనిపిస్తుందా అంటే నో అనే చెప్తాం. మరి కొబ్బరి బొండాల రేట్ మాత్రం చాలా హైగా ఉంటుంది. మరి అంత రేటు పెట్టి కొన్న కొబ్బరి బొండాల్లో నీరు తక్కువగా ఉంటే మనం సాటిస్ఫై అవ్వం కదా. మరి మనం కొనే కొబ్బరి బొండాల్లో మన రేటుకు తగినట్లు నీరు ఉందా లేదా తెలుసుకొని కొంటే ఎలా ఉంటుంది? వావ్, ఈ ఐడియా ఏదో బాగుంది కదా. మరి మనం కొనే కొబ్బరి బొండాల్లో నీరు ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే తెలిసిపోతుంది. అదేంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కొబ్బరి బొండాలు అమ్మేవారికి ఎందులో ఎక్కువ నీరు ఉందో ఇట్లే తెలిసిపోతుంది. వారు బిజినెస్ పెంచుకునేలా కొందరికి మాత్రమే వాటిని ఇస్తూ ఉంటారు. మరి మనం ఎలా తెలుసుకోవాలి? ఈసారి కొబ్బరి నీరు తాగేటప్పుడు ఫుల్ నీరు ఉన్న కొబ్బరికాయని మీరే చూసుకోవచ్చు. అదెలా అంటే కొబ్బరికాయను తీసి బాగా కదిపించాలి. కొబ్బరికాయను కదిలించినప్పుడు అంటే ఊపితే మనకి లోపల వాటర్ కదులుతున్నట్లు సౌండ్ వినిపిస్తుంది కదా. ఆ సౌండ్ మరి ఎక్కువగా అనిపిస్తే నీరు తక్కువగా ఉందని అర్థం. నీటి శబ్దం తక్కువగా వినిపిస్తే అందులో మనకి నీరు కొదవలేదు అని అర్థం. సో దాన్ని తీసుకోవచ్చు. కాయ గుండ్రంగా పెద్దదిగా ఉంటే అందులో నీరు ఎక్కువగా ఉంటుంది. కొన్ని ముదురు గోధుమ రంగులో ఉంటాయి, అందులో కూడా నీరు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది పండి కొబ్బరికాయగా మారుతుందని తెలుసుకోవాలి. సో అందులో కూడా నీరు తక్కువగా ఉంటుంది. అందుకే కొబ్బరికాయను ఖచ్చితంగా ఆకుపచ్చ రంగులో ఉండేలా చూసుకోవాలి. ఇక కొబ్బరి నీరు ఫుల్గా ఉంటే నీరు కూడా తీయగా ఉంటుంది. నీరు తక్కువ ఉన్న కొబ్బరికాయలు కొన్ని తీయగా ఉంటాయి. మొత్తం మీద మీకు నచ్చిన విధంగా కొనుగోలు చేసుకోవచ్చు, లేదా అమ్మేవారిని అడిగి మరీ తీసుకోవచ్చు. ఇక ఈ మధ్య కాలంలో ఎక్కువగా కొబ్బరి నీటిని బాటిల్స్లో నింపి ఇవ్వడం చూస్తున్నాం. వీలైతే అలా బాటిల్లో తెచ్చుకున్న నీటు అదే రోజు కంప్లీట్ చేసేలా చూసుకోవాలి. దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే తాగడం వంటివి అస్సలు చేయకూడదు. ఈ విధంగా ఒకరోజు స్టోర్ చేసుకొని నీటిని తాగడం వల్ల అందులోని పోషకాల శాతం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా వాటర్ కూడా టేస్ట్ చేంజ్ వస్తుంది. సో ఈసారి మీరు కొబ్బరి బొండాలు కొనేటప్పుడు ఈ టిప్స్ మాత్రం గుర్తుంచుకొని సరైన ఎక్కువ నీరున్న కొబ్బరి బొండాన్ని తీసుకోండి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.